dharmastala లో ఈ పారిశుద్ధ కార్మికుడు 2014లో ఆ రాష్ట్రం వదిలి పారిపోయాడు కదండి. మరి ఆ విధంగా పారిపోయినప్పుడు ఇతని చేత పాప పనులన్నీ చేయించినటువంటి వ్యక్తులు ఊరుకుంటారా చెప్పండి? వాళ్ళు చేసిన పాపాలకి ప్రత్యక్ష సాక్షి ఈ పారిశుద్ధ కార్మికుడు. మరి అతను వీళ్ళకు చెప్పకుండా వెళ్ళిపోయాడంటే ఎక్కడో ఒకడ రిపోర్ట్ చేస్తాడు. రిపోర్ట్ చేస్తే మళ్ళీ వీళ్ళకి ప్రాబ్లం. అందుకని అతను వెళ్ళిపోయినప్పుడు ఖచ్చితంగా అతను వెతికి ఉంటారు, కానీ దొరకలేదు. కానీ వాళ్ళు మళ్ళీ ఈ పారిశుద్ధ కార్మికుడు వస్తాడు, మన పాపాలు అన్ని పండుతాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అతను తిరిగి వచ్చి ఈ రిపోర్ట్ చేసే ముందే మనము ఎక్కడెక్కడైతే పాతి పెట్టించామో ఆ శవాలను తీసేసి మొత్తం మాయం చేస్తే ఇంకా మనకి ఏ ప్రాబ్లం ఉండదనేసి ముందుగానే ఆలోచించి అతను 2014లో పారిపోయిన తర్వాత ఆ పాతి పెట్టినటువంటి శవాలను ఖచ్చితంగా మార్పించి ఉంటారు. అందుకనే కదండి ఫస్ట్ డే తవ్విస్తే ఏం దొరకలేదు, సెకండ్ డే తవ్విస్తే ఏం దొరకలేదు. మరి ఈయన తవ్వించింది ఎవరండి? ఈ పారిశుద్ధ కార్మికుడే కదా. తనకు తెలుసు కదా, తనే చేశాడు కదా ఈ పనులని. మరి ఆల్రెడీ ఒక ఎవిడెన్స్తో వచ్చాడు, ఒక బ్యాగులో కొన్ని ఎముకలు పుర్రెలు పెట్టుకుని వచ్చాడు కదా ఎవిడెన్సెస్ కింద. మరి ఇతనే అక్కడ పాతి పెట్టాడు కాబట్టి ఖచ్చితంగా అతను అక్కడ స్పాట్ చూపించాడంటే అక్కడ ఖచ్చితంగా ఉండాలి. మరి ఎందుకు లేదు? ఫస్ట్ డే సెకండ్ డే ఎందుకు లేదు? థర్డ్ డేనే దొరికింది. అంటే ఖచ్చితంగా 2014లో ఆయన పారిపోయినప్పుడు ఈ శవాలను ఖచ్చితంగా వీళ్ళు మాయం చేయించారు. కాబట్టి మాకు ఇప్పుడు ఏ ఎవిడెన్స్ లేదు కాబట్టి మేము సేఫ్ అనేసి ఎవరైతే ఈ పాపాలు చేయించారో వాళ్ళు చాలా సేఫ్గా అనేసి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మూడో రోజు మొత్తానికైతే ఒకటి దొరికింది. ఇక ఫోరెన్సిక్ సైన్స్ పంపించడం, వాళ్ళు ఇక డిపార్ట్మెంట్ నుంచి మనకు రిజల్ట్స్ అనేవి త్వరలో వస్తాయి, ఆ స్త్రీ ఎవరు ఏంటి అనేసి. అంటే చూడండి, dharmastala లో ధర్మక్షేత్రం అనుకుంటున్నాం, అదొక పుణ్యక్షేత్రం కాదు అసలుకు, అది మానభంగాల పురంలాగా అసలుకు తయారైపోయింది. 100కు పైగా ఆ విధంగా పాతి పెట్టడం అంటే ఏ మనిషికైనా సరే ఎక్కడో అక్కడ పుడుతుందండి. ఈ పారిశుద్ధ కార్మికుడు ఇవంతా కూడా అన్ని విల్లింగ్లే చేశాడు. తను చెప్పిన దాన్ని బట్టి మొత్తం అన్ని విల్లింగ్లే చేశాడు. కానీ చివరికి తన కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని కూడా ఆ విధంగా చేశారు. ఈయన తిరిగి ప్రశ్నించినందుకు, ఏది ఒక అమ్మాయిని స్కూలు పాపనండి పాపం తగలబెట్టమని చెప్పినందుకు బ్యాగుతో సహా దాన్ని ప్రశ్నించినందుకు నేను ఈ పాపం చేయలేను, పోలీస్ రిపోర్ట్ ఇద్దాము అంటే అతన్ని బెదిరించారు. నువ్వు ఇంకెక్కువ తక్కువ మాట్లాడేస్తే నిన్ను కూడా ఇదే రీతిలో చంపడేస్తాం, ఎవ్వరికి తెలియకుండా బాధ పెట్టేస్తాం చెప్పేస్తే అతను బెదిరిపోయి ఆ విధమైన పనులన్నీ చేశాడు. కాబట్టి ఆయన 2014లో పారిపోయాడు. కానీ తిరిగి తనంటే తను చేసినటువంటి చూసినటువంటి ఆ పాపాలన్నీ కూడా తన కళ్ళెదుట ఇవన్నీ కనిపించేసేసి తన మనోవేదన గురైపోయి తను తిరిగి అట్లీస్ట్ వాళ్ళ కర్మకాండ అయినా సరిగ్గా జరగాలనేసి ఒక మంచి ఉద్దేశంతో తను చేసిన పాపాలు అంటే ఇవన్నీ కూడా తను చేసిన పాపాల్లో భాగమైనట్టే లెక్క. ఆ పాపాలను కడిగి వేసుకోవటానికి తను జూలై 3న రావటం, తర్వాత మొన్నటిదాకా ఫస్ట్ రోజు తవ్వకాలు, రెండో రోజు తవ్వకాలు, మూడో రోజు బయటికి రావటం అనేది మనం చూసాం. అంటే ఇక్కడ ఫ్రెండ్స్ మీరు గమనించండి, ఈ dharmastala గురించి మనం ఇండియాలోనే కాదు అమెరికాలో కూడా మాట్లాడుతున్నారండి. అమెరికా న్యూస్లో కూడా రావటం, ఇక్కడ మాట్లాడటం అనేది జరుగుతుంది. ఇప్పుడు 100కు మంది పైగా ఏంటండి ఇది? ఏంటిది అసలుకి ఇది? ఇది మన భారతదేశమేనా? మన భారతదేశం అంటే ఏమనుకుంటామండి? భారతదేశం నా మాతృభూమి అంటారు. అది నా భారతదేశం నా కన్న తల్లి అంటాం. పితృభూమి ఎక్కువగా మనం సంబోధించాం. ఎక్కడైనా సరే సోదరి సోదరి మనులారా అనేసి మనం స్పీచ్ ఆరంభిస్తారు, ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ నార్మల్ వ్యక్తి అయినా సరే. ఎందుకంటే మన భారతదేశంలో ఉన్నటువంటి గొప్పతనము, తీయటితనము అది. మనం మన అమ్మను ఒక దేవతగా చూస్తాం. మన మొదటి గురువు అమ్మే కదండి. అలాంటి స్త్రీని మనం ఒక పక్క గౌరవిస్తున్నాని చెప్తూ ఇంకొక పక్క ఒక సెక్స్ టాయిగా చూస్తున్నారు కొంతమంది. ఇప్పుడు ఇవి ఈ 100కు మంది పైగా ఇది కొత్త ఏమీ కాదండి. ఇలాంటి సంఘటనలు దేశం కాదు ప్రపంచ దేశాలలో చాలా జరిగాయి. ఇప్పుడు వాటిని తవ్వలేను, కానీ ఇది మన దేశంలో జరిగింది కాబట్టి మన దేశం యొక్క సంఘటనల గురించి మాట్లాడతాం. ఎన్నో జరిగాయి అసలు. ఎందుకు స్త్రీని మీరు ఆ విధంగా చిన్న చూపు చూస్తున్నారు? ఆ పాపం చేసినటువంటి వ్యక్తులు కూడా ఒక తల్లి గర్భం నుంచి వచ్చిన వాళ్ళే. అది ఎలా మర్చిపోతున్నారు? భారతీయులందరూ నా సహోదరులు, నా సోదరీమణులు, ఎక్కడికి పోతుందిరా? ఎందుకురా అసలు స్త్రీని ఈ కొంతమంది దుర్మార్గులు ఈ రకంగా చూసి, ఈ రకంగా అసలుకు అవి వింటూ ఉంటే అసలు నాకు ఆవేశం. స్త్రీ యొక్క ప్రైవేటు భాగాల వద్ద గాయాలు ఏంట్రా మీది?
దేవుడు ఉన్న ప్రదేశంలోనే మీరు ఇలాంటి పనులు చేస్తున్నారంటే ఇంకా మీరు దేవుడికేం భయపడతారా నాయన? ఎవ్వరికి భయపడరు మీరు. మీలాంటి వ్యక్తులకు స్పాట్లో మరణశిక్ష విధించాలి. నిజంగా చెప్తున్నానండి, ఇలాంటికి సంబంధించినటువంటి ఇన్సిడెంట్లు ఇప్పుడు మనం ముస్లిం దేశాల్లో జరిగితే ఏం చేస్తున్నారో మీకు బాగా తెలుసు. మన దేశంలో కూడా ఒక్కోసారి నాకు అనిపిస్తుందండి, మన దగ్గర చట్టాలు స్ట్రాంగ్ ఉన్నాయి, అయినా కూడా ఎందుకో సరిగ్గా అమలు కావట్లేదు. ఎందుకు అంటే పలుకుబడి, పై అధికారుల యొక్క ప్రభావం, రాజకీయ నాయకుల యొక్క అండదండలు, ఇవన్నీ మనకు ఈ కొంతమంది ఈ దుర్మార్గులకు బాగా పనికొస్తున్నాయండి. అధికారాలు, రాజకీయ పలుకుబడులు మంచి చేయడానికి పనికి రావాలి, కానీ ఇలాంటి దుర్మార్గులకి చేయూతనివ్వటం, అలాంటి దుర్మార్గులకు నీడనివ్వటం, అలాంటి దుర్మార్గులకు ప్రొటెక్షన్ ఇవ్వటం అనేది ఘోరం అండి. ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలో 2012లో Soujanya మీరు బాగా తెలిసే ఉంటుంది అనుకుంటాను. ఏంటండి అసలుకు పైగా నిర్దోషిగా ప్రకటించారు ఆ కేసులో ఇన్వాల్వ్ అండి. ఎవరు ఇన్వెస్టిగేషన్ చేశారు? సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసిందండి. అయినా వాడు దొరకలే, ఇప్పటికీ మిస్టరీనే. తర్వాత భట్ అనే ఒక అమ్మాయి, మెడికల్ స్టూడెంట్ అమ్మాయి, ఏమీ లేదు. అప్పుడు వాళ్ళ అమ్మ వచ్చి పోరాడితే అసలు ఆమెను ఫిజికల్ అబ్యూజ్ చేసేసి అక్కడి నుంచి వెలగొట్టారు అసలు. నాకైతే అసలుకు నేను ఇక్కడ ఉన్నప్పుడు కూడా భారతదేశంలో ఇవన్నీ సంఘటనలు జరుగుతూ ఉంటే, ఈ మధ్యలో నేను ఇద్దరు ముగ్గురు మన ఇండియన్ ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు చాలామంది ఇక్కడ పిల్లలు కాలేజీకి వచ్చేసరికి ఇక్కడ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళ పిల్లల్ని ఇండియాకి పంపించేస్తారు. అమ్మమ్మ దగ్గరనో, నానమ్మ దగ్గరనో, చిన్నానో పెద్దనాన్నో వాళ్ళ దగ్గర ఉంచి చదివిస్తుంటారు ఇండియాలో, ఎందుకంటే చాలా చీప్గా అయిపోతుంది. కానీ ఎవరిని పంపిస్తారో తెలుసా అండి? అబ్బాయిని పంపిస్తున్నారు ఎన్ఆర్ఐలు, అమ్మాయిలు పంపించట్లే. ఎందుకంటే వాళ్ళకు తెలుసు, వాళ్ళు ఒకటే ఒక మాట ఏమంటారు అంటే అసలుకు ఇండియాలో అమ్మాయిలకు సేఫ్ కాదనేసేసి. మనం అందరం అక్కడి నుంచి వచ్చాం, కానీ ఈ విధంగా మాట్లాడేసరికి నేను చాలా బాధపడ్డాను. వాళ్ళు ఆ విధంగా అనొద్దని చెప్పేసాను. ఇండియా is సేఫే, కానీ కొంతమంది దుర్మార్గులు అనేవాళ్ళు ఈ దేశంలో కాదు అన్ని దేశాల్లో ఉంటారండి వాళ్ళు. సో ఫ్రెండ్స్, నాకైతే డౌట్ ఏంటంటే 2014లో ఆయన వెళ్ళిపోయినప్పుడు వీళ్ళ శవాలను మాయం చేశారు ఖచ్చితంగా. ఫ్రెండ్స్, మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా?